వివేకా హత్య కేసులో కడప జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్నప్పుడు తనకు ఎదురైన ప్రలోభాల్ని విచారణాధికారికి వివరించినట్లు ఈ కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి వెల్లడించారు. కడప జైల్లో దస్తగిరిని అధికారులు 3 గంటల పాటు విచారించారు. రిమాండ్ ఖైదీగా ఉన్నప్పుడు తనకు ఎదురైన బెదిరింపులు, ప్రలోభాలు, ఇబ్బందుల్ని దస్తగిరి విచారణాధికారికి వివరించారు. విచారణ తర్వాత దస్తగిరి నేరుగా పులివెందుల వెళ్లారు. ఈ కేసులో తనకు న్యాయం జరుగుతుందని దస్తగిరి ఆశాభావం వ్యక్తం చేశారు. కాగా ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న doctor Chaitanya Reddy, jail superintendent Prakash రేపు విచారణకు హాజరయ్యే అవకాశం ఉంది.
ముఖ్యంగా జైల్లో జరిగిన దాని మీద సీరియస్గా దాని మీద చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, క్షుణ్ణంగా పరిశీలించి తగిన న్యాయం చేయాలని కోరుతా ఉన్నా.
అయితే రేపు మళ్ళీ రమ్మన్నారా మిమ్మల్ని దస్తగిరి?
లేదు లేదు, రమ్మని లేదు, డౌట్ ఉంటే పిలుస్తారు మళ్ళీ.
అంటే ఇప్పుడు ఎవరెవరు పేర్లు చెప్పారో ఏమన్నా చెప్పగలుగుతారా?
అవన్నీ బయట చెప్పను. అవి ఎట్లా అంటే విచారణ కదా, అదే గోప్యంగా పెంచాలా,
అంటే ఈ కేసులో వాళ్ళు నలుగురే కాకుండా మరికొంతమంది ఉండే అవకాశం ఏమన్నా ఉందా?
చెప్పలేము, అది గోప్యంగా పెట్టాలి కదా. ఫస్ట్ ముద్దాయి వచ్చేసి చైతన్య రెడ్డి, రెండో ముద్దాయి వచ్చేసి ప్రకాష్, మూడో ముద్దాయి వచ్చేసి డిఎస్పి నాగరాజు, ఆయన నాలుగో ముద్దాయి వచ్చేసి సిఐ ఈశ్వరయ్య.
ఈ రోజు ఎంతమంది చేశారు విచారణ?
ఈరోజు నన్ను ఒకరినే చేసినారనుకుంటున్నా.
కేసు మీద మీకు న్యాయం జరిగింది అనుకుంటున్నారా? కేసు?
ఖచ్చితంగా జరగాల్సిందే, జరుగుతుంది కూడా. ఒకప్పుడు టీడీపీ హయాంలోనే మర్డర్ చేయించి జగన్మోహన్ రెడ్డి టీడీపీ మీద నెట్టినాడు. నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పెద్దది ఒక పేపర్ వేపించి పెద్దది ఆయన చేతిలో కత్తి పెట్టించి ఇది చేసినాడు. ఆ వాస్తవాలు బయటకు వచ్చినాయి. ఇంకా 5 ఏళ్ళు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు తప్పే చేయనప్పుడు 5 ఏళ్ళు గవర్నమెంట్ వైసీపీ ఉన్నప్పుడు ఎందుకు దానిని బయటికి తీసి వివేకానంద రెడ్డి కేసును విచారించలే, ఎందుకు మా చిన్నాయన కేసును విచారించనని కోర్టుకు పోలే, ఇవన్నీ కూడా ఉన్నాయి. అందువల్ల ఎవరు చేసినారు ఎవరు చేయించినారు అనేది క్లారిటీగా ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు, మీ మీడియా మిత్రులకు అందరికీ తెలుసు. తొందరలో నిజాలు ఇంకా బయటకు వస్తాయి, వెయిట్ అండ్ సీ అంతే.